Doctor Shankar Abaji Bhise April 19, 1867న ప్రస్తుత ముంబైలో జన్మించాడు. అతడు ఆ యుగంలో ఎవరు ఊహించలేని ఆవిష్కరణలు చేశాడు. ఇన్ని ఆవిష్కరణలు చేసినా కూడా బీషేకు ఎటువంటి సహాయం లభించలేదు. Bhisey జీవిత ప్రయాణం కష్టాలతో నిండి ఉండేది. యాంత్రిక ప్రపంచంలో ఆయన చేసిన అద్భుతాలు అపారమైనవి. అమెరికన్ మ్యాగజైన్లను చదివిన తర్వాత అతడికి సైన్స్ పట్ల ఆసక్తి పెరిగింది. 20 ఏళ్ల వయసులోనే అతడు బొంబాయి సైంటిఫిక్ క్లబ్ ను స్థాపించాడు. ఈ సమయంలో అతను అనేక రకాల గ్యాడ్జెట్లను తయారు చేయటం ప్రారంభించారు. అతను బొంబాయి సబర్బన్ రైల్వే వ్యవస్థ కోసం టాంపర్ ప్రూఫ్ బాటిళ్లు, ఎలక్ట్రిక్ సైకిళ్లు, స్టేషన్ ఇండికేటర్లు మొదలైన వాటిని రూపొందించటం ప్రారంభించాడు. పిండి, బియ్యం వంటి గృహోపకరణాలను ప్యాక్ చేసే యంత్రాన్ని రూపొందించాల్సిన పోటీ గురించి ఒక బ్రిటిష్ జర్నల్లో చదివినప్పుడు అతని జీవిత దిశ మారిపోయింది. అద్భుతమైన యంత్రం యొక్క బ్లూ ప్రింట్ ను సిద్ధం చేయడానికి అతను పగలు రాత్రి కూడా పనిచేశాడు. అతను బ్రిటిష్ వారందరినీ ఓడించి పోటీలో గెలిచాడు. అతని యంత్రం డిజైన్ అందరికీ బాగా నచ్చింది. అప్పుడు Bhisey పేరు నెమ్మదిగా ప్రసిద్ధి చెందడం ప్రారంభించింది. Bhisey కోరిక మేరకు అతన్ని లండన్ కు పంపటానికి బొంబాయి ప్రభుత్వం అంగీకరించింది. అప్పుడు Bhisey తన బొంబాయి స్నేహితులకు తాను విజయం సాధించే వరకు దేశానికి తిరిగి రానని చెప్పాడు. అక్కడి నుండి అతని కెరియర్ స్వర్ణయుగం ప్రారంభమైంది. Bhisey యొక్క అత్యంత ప్రసిద్ధ ఆవిష్కరణ type C casting composing machine. ఆ ఆవిష్కరణ ప్రపంచంలోనే విప్లవాన్ని తెచ్చిపెట్టింది. ఈ Bhisey యంత్రం 1200 వేర్వేరు అక్షరాలను ముద్రించగలదు. ఈ ఆవిష్కరణ బీషేను ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందేలా చేసింది. Bhisey తన ఆవిష్కరణకు Bhisey టైప్ అని పేరు పెట్టారు. Bhisey తన ఆవిష్కరణ కోసం పెద్ద పెట్టుబడిదారుడి కోసం వెతుకుతున్నాడు. 1907లో Bhisey స్నేహితుడు హెన్రీ హిద్మాన్ తీవ్రంగా ప్రయత్నించాడు. కానీ పెట్టుబడిదారులను తీసుకురావటంలో విఫలమయ్యాడు. 1908లో Bhisey నిరాశ హృదయంతో బొంబాయికి తిరిగి వచ్చాడు. Bhisey ఆవిష్కరణలను తయారు చేయడానికి టాటా గ్రూప్ భాగస్వామ్యంలోకి ప్రవేశించింది. అయితే ఈ భాగస్వామ్యం కొన్ని సంవత్సరాల తరువాత విడిపోయింది. కానీ దీని తర్వాత Bhisey కొత్త ప్రపంచం వైపు వెళ్లడం ప్రారంభించాడు. ఆ దేశం అమెరికా. అక్కడ Bhisey spirit typewriter అని సృష్టించాడు. అయితే బీషేకి దక్కాల్సిన గౌరవం లభించలేదు. అతను 68 సంవత్సరాల వయసులో న్యూయార్క్లో 1935 ఏప్రిల్ 7న మరణించాడు.